రెండు కాలేజీలు 200 కోట్లు ఇచ్చారు. మీ పులివెందుల మాత్రం 400 కోట్లు ఇచ్చారు. డబ్బంతా ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వం రూపాయి ఉందా అని అడుగుతా ఉన్నా. 1552 కోట్లు నబార్డు, అర్బన్ ఏరియాలో మెడికల్ కాలేజీ డెవలప్మెంట్ 300 కోట్లు, నబార్డు నుంచి 400 చిల్లర కోట్లు మీరు పట్టుకొచ్చి కట్టేసాం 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 మూసేసాం. రాష్ట్ర ప్రభుత్వం ఈవేళ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తానని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒకటే చెప్తా ఉన్నాను, డైరెక్ట్గా మాట్లాడండి మాతోటి. మేము ప్రతిపక్ష పార్టీగా మీకు గౌరవిస్తాం, మీ పార్టీకి అధికార పార్టీగా నేను రిప్రజెంట్ చేస్తా. మెడికల్ కాలేజ్ మీద డిబేట్ చేయండి, చేయడానికి సిద్ధం ఉంటే రండి. మీరు పేద విద్యార్థులకు సంబంధించిన సీట్లలో మీరు ప్రభుత్వ కళాశాలలో ఎన్ని సీట్లు ఇచ్చారు? 42.5%. మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో 50% ఇచ్చాము. మీరు టోటల్గా ఒక్కో మెడికల్ కాలేజీ 150 సీట్లు ఎస్ కట్టాలి కదా, కట్టినప్పుడు కదా, కట్టకుండానే భూస్థాపితమైన పైన భూమి మీద ఉన్న కళాశాలలు 9, అంత మాత్రమే వచ్చినాయి 6. మేము భూమి మీద ఉన్న దాన్ని కూడా పీపీపీ చేస్తూ ఉన్నాం. ఎక్కడ? ఎస్టీ ఏరియాలో సంబంధించిన అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించిన ఒక మెడికల్ కాలేజీ. మీరు భూమి కూడా సేకరించలేదు అక్కడ. ఈవేళ మీ పద్ధతిలో చేస్తే 4 సంవత్సరాలు 2020లో మీరు ప్రారంభించారు మెడికల్ కాలేజీ, 2024 జూన్ దాకా ఉన్నారు. 1550 యావరేజ్గా కాలేజీకి వచ్చి 17%ని ఖర్చు చేశారు. మేము అదే పరిస్థితులు ఖర్చు చేయాలంటే 7 సంవత్సరాలు పడుతుందని గణాంకాలు చెప్తా ఉన్నాయి. మా దగ్గర కూడా డబ్బులే, మీరు అప్పులు చేసిపోయారు, బకాయిలు కూడా పెట్టిపోయారు. బకాయిల వల్ల మా ఆర్థిక వ్యవస్థ ఈరోజు రాష్ట్రంలో కుంటుపడి ఉంది అనే మాట చెప్తా ఉన్నాం. ఇది ఒకటి మీరు అర్థం చేసుకుని మీరు పెట్టిన కళాశాల ప్రజా అవసరం అని మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే పీపీపీ మోడ్లో మా డబ్బు లేకపోయినా పబ్లిక్ ప్రైవేట్లో చేస్తూ ఉన్నాం. ఉదాహరణ మీరు ఇదివరకు చెప్పాను, మీ తండ్రి గారు ఆ రోజు ఈఎంఆర్ఐ 6 ఎమర్జెన్సీ వెహికల్ 108 కానీ 104 కానీ పీపీపీ మోడ్లో నడిపేవారు. ఇవాళ నేషనల్ హైవేస్ అన్ని కూడా పీపీపీ మోడ్లో నడుపుతున్నామే. పబ్లిక్ ప్రైవేటే కదా. గ్యాపింగ్ ఫండ్ ఇచ్చి ప్రైవేట్ దారులే రోడ్లేసి టోల్ వేసి కట్టుకునే విధంగా పెట్టారు. దేనికి ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నాం? నిర్మాణ కార్యక్రమం ఈ రాష్ట్రం కుదరదు. అమరావతిని 5 సంవత్సరాలు మట్టాలు పెట్టావు, పోలవరం మట్టాలు పెట్టావు, 3 రాజధానులు చెప్పి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా చేసావు. పారిశ్రామికవేత్తలు ఈ ముఖ్యమంత్రి గారు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ కంకణం కట్టుకుని రాష్ట్ర అభివృద్ధి చేస్తూ ఉన్నాం.